ఇంకోటి ఏం రాదు.
జయసింహనే.
ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా వారి జత తరఫున మీ సీటీ తీసుకోవాలి. ఐదవ జతగా పోటీకి రావాలి. గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, ఓం వైభవ్. పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవీరమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై. నైన్ తొమ్మిది తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. పద్నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్, అర్జున్ భీమా. రెండవ జతగా పోటీకి రావాలి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, బాలయ్య జయసింహ.
పని ఉందంటే ఆంజనేయులు పచ్చడి చేసుకుంటాను.
పదిహేనవ జతగా పోటీకి రావాలి.
ఒకవేళ మనం ఒకసారి మాట్లాడి
ఏసయ్య ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి.
నువ్వు చూడు, నువ్వు చూసి నువ్వు చూసి వాళ్ళకి
ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో గౌరవనీయులు చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు Narasaraopet, Nandateja dairy farm doctor Vipparla Sri Venkateswara గారు, హనుమాన్ జంక్షన్ పెదరాయుడు, డాక్టర్ విప్పర్ల శ్రీ వెంకటేశ్వర గారి గిత్త పదకొండవ జతగా పోటీకి రావాలి.
రెండు మధ్యలో గ్యాప్ ఇచ్చాడు, లేకపోతే మాకు
పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా.
మధ్యలో పది వస్తే మళ్ళీ ఇబ్బంది అయింది. రెండు వెనక ముందు మనం మనం అంతేగా.
పదవ జతగా పోటీకి రావాలి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం వారు పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత రాజభద్రేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బొంతు లోకేష్ శ్రీ బసిరెడ్డి గారు, ఆలావారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. బండి సాయి శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్. పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు
ఉమ్, లేదు బ్రో, సీనియర్స్ అయ్యి
పదహారవ జతగా పోటీకి రావాలి.
లే రాలే రాలే జూనియర్స్ రాలే, మర్చిపోయినా. ఫస్ట్ కాడ జూనియర్స్
ఎవరు పెట్టా ఈయన కదా.
శ్రీ చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం. చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం.
చూద్దాం చూద్దాం, ఇంకా ఉన్నాయి కదా జతలు. ప్రస్తుతానికి అయితే రాలేదు, చూద్దాం.
హలో హలో
ఆ, లేదు లేదు బ్రదర్, జూనియర్సే కానీ చూద్దాం.
ఏడవ జతగా పోటీకి రావాలి.
చూడాలి బ్రదర్.
అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాస్ సతీష్ బాబు గారు, రేపల్లి. సుఖవాస్ సతీష్ బాబు గారు, రేపల్లి అండి. సుఖవాస్ సతీష్ బాబు గారు, రేపల్లి.
ఉన్నాయి ఉన్నాయి, ఆ జత కూడా ఉన్నాయి బ్రదర్, సింగిల్గా ఉన్నాయి ఉన్నాయి. గోపాలం బ్రహ్మయ్య గారు.
మూడవ జతగా పోటీకి రావాలి.
చివరికి రెండే మిగిలినాయండి.
అదిగో అదిగో
ఏం అవసరం లేదండి, ఉంచే.
ఆవిడ టీ షర్ట్లు ఇయ్యాలి కానీ
రేపు పొద్దున్నే మన దగ్గర
రెండో జత బ్రదర్.
అందుకు
శ్రీ బిఎస్సి హాస్పిటల్స్ రూపినగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. రాముడు భీముడు.
ఎన్ని ఉన్నాయి ఇంకా? ఇంకా రెండు ఉన్నాయి.
ఎనిమిదో జతకి ఏడు ఎనిమిది రెండు ఆయన. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
బ్రహ్మయ్య గారు ఇక్కడే ఉన్నాడుగా.
గోపాలం బ్రహ్మయ్య గారు ఉన్నారు కండి.
సరే.
సరే తీయండి.
ఎన్నో కాడ చూద్దాం.
మొట్టమొదటి జత గారు ఉదయం తొమ్మిది గంటలకు రెడీగా ఉండాలి. గోపాల బ్రహ్మయ్య గారు.